ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ తేదీలలో ఈ మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదేనండి. ఆమె ఎవరో తెలుసా? రాబోయే ఈ ఐదు రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేదైతే ఇదేనండి. మరి రాబోయేటువంటి ఆ ఐదు రోజులలో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? అసలు మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిమాణాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. రాబోయే ఐదు రోజుల్లో ఈ మేషరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు అయితే కాబోతున్నారండి. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుందండి. మేషరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని కలిపి చెప్పినట్టుగా అనిపిస్తుంది కదండి. ఇది అక్షరాల సత్యమండి. మీకు రేపటి రోజున ఈ జూలై పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మీకు అదృష్టం అనేది ఎక్కడున్నా సరే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రాబోతుంది. కానీ ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగానే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యం జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే మేషరాశి వారి జీవితంలో అద్భుతాలు రాబోతున్నాయండి. మరి నాలుగు ఐదు రోజుల్లో అయితే ఊహించినటువంటి పరిస్థితులు అనేవి మీరు యొక్క జీవితంలోకి అయితే రాబోతున్నాయని గట్టిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే గనక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారబోతుందండి. ఈ క్రమంలో చాలా ముఖ్యమైన గ్రహాల తమ యొక్క కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు మేషరాశి వారిని ప్రభావితం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులలో ఈ మేషరాశి వారు ఎన్నో ప్రత్యేక యొక్క ప్రయోజనాలు పొందుతారండి. కాబట్టి ఈ మేషరాశి వారికి రాబోయే కాలం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మేషరాశి రాశి చక్రంలోని మొదటి రాశి. ఈ రాశిని కుజుడు పరిపాలిస్తాడు అని నమ్ముతారు. కుజుడు ధైర్యం, శక్తి మరియు చురుకుతనం యొక్క లక్షణాలు కూడా సూచిస్తాడు. ఇవి మేషరాశి వ్యక్తులలో సాధారణంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతకులుగా మారేటువంటి అవకాశం అనేది వచ్చిందండి.
డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందండి. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. రేపటి రోజు అనేది మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. ఆ విధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైతే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గర వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా మేషరాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం అనేది ధనం ఎత్తుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళా విశేషం మీకు బాగా కలిసి వస్తుందండి. ఆమె వల్ల మీ దశ జీవితం అనేది అసలు అద్భుతంగా ఉండబోతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం అనేది పడుతుంది. మీ దశ తిరిగి నాలుగు తరాల కూర్చొని తిన్న డబ్బును కూడా సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. ఈ మేషరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు జరగబోతున్నాయండి. ఇన్నాళ్ళుగా మీరు మిడిల్ క్లాస్ లైఫ్లో సతమతమవుతూ ఉంటే మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. అసలు ఆశ్చర్యపోతారండి. టోటల్గా మీ జీవితం అనేది అసలు మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. అంటే మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడేవారు తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా మీరు ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చండి. డబ్బుకి ఎటువంటి కొరత అనేది ఉండదండి. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలను సాధించగలుగుతారు. మీ లైఫ్లో అంటే సెటిల్ అయ్యే రంగాలలో ఈ యొక్క మేషరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇక నుంచి రేపటి నుంచి మేషరాశి వారికి అంతా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అందువల్లే మీ అంటే అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందండి. మీరు చేసే ప్రతి ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా కూడా రాణిస్తారండి. ఈ మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు ఆశాజనంగా మారబోతున్నాయి. గ్రహ వాహనాలు సంబంధమైన సమస్యలు కావచ్చు, ఆస్తికి సంబంధమైన సమస్యలు కావచ్చు, అంటే వివాదాలు ఒక్కొక్కటిగా మీకు అన్ని నుంచి దూరం అయిపోతాయండి. విదేశాలకు సంబంధించి విదేశాల్లో ఉద్యోగం స్థిరతత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చండి. మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే రేపటి నుంచి మట్టుమయమైపోతుందండి.
అద్భుతంగా ఉండబోతుందండి. ఇక నుంచి మీకు మంచి రోజులు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిగా ఉంటుంది. ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది కూడా. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం కూడా జరుగుతుంది. మీ తెలివితేటలకు, ప్రజాజ్ఞ పాఠాలకు మంచి గుర్తింపు కూడా లభిస్తుందండి. అంటే జనాల్లో పేరు ప్రతిష్టలు మీకు బాగా అనుకూలంగా మీకు అందరూ కూడా మెచ్చుకుంటారండి. గౌరవం కూడా మీకు మంచిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మారుతుంది కాబట్టి ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలానే వృత్తి వ్యాపారంలో స్థిరతత్వం కూడా మీకు లభిస్తుందండి. మంచి జీతాలు కూడా పెరుగుతాయి. అయితే ఈ మేషరాశి వారికి అతివేగంగా అంటే వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలు కూడా ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి కూడా. మీ తోబుట్టులతో సంయోజిత కూడా ఏర్పడుతుందండి. ఆస్తికి సంబంధించిన వివాదాలు కూడా సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నాలతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి కూడా. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపులు తిరుగుతాయండి. అసలు రేపటి నుంచి మీరు కళ్ళకు కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది ఒక స్థాయికి అనేది వెరగబో ఉండబోతుంది అనమాట. అంటే ఈ మేషరాశి వ్యక్తులు విదేశాలు స్థిరపడడానికి మార్గం సుగమనం అవుతుంది. ఎంతో కాలంగా మీరు చెయ్యాలనుకుంటున్న తీర్థయాత్రలు కూడా ఈ సమయంలో చేయడం అనేది కూడా జరుగుతుందండి. కుటుంబ మీ కుటుంబంలో కూడా ఒకటికి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీలు కూడా పెరుగుతాయి. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది కూడా. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న ప్రతి కోరికలు కూడా నెరవేరడం వంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా జరుగుతాయి అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇలా ఎన్నో వేల తర్వాత అంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ వల్ల మీరు అదృష్ట జాతకులు కాబోతున్నారు. అవునండి, ఆ స్త్రీ మీ జాతకంలోకి రావడం అదృష్టం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోబోతున్నాం. కాబట్టి వెతకబోయేటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యాన్ని కూడా గురి చేస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది కూడా మీకు ఉండదు అని చెప్పవచ్చండి. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవండి. ఆ లక్ష్మీ అమ్మవారిని గనక కనక వర్షాన్ని మీకు కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో మీరు భద్రపరుచుకుంటే గనక మీకు డబ్బు అవసరం పడినప్పుడల్లా కూడా ఆ డబ్బు అనేది మీకు బాగా అందుబాటులో అనేది ఉంటుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే మేషరాశి వారికి లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే ఈ మేషరాశి వారు వివిధ రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను కూడా సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి మీరు లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఈ మేషరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు కనుక ఫాలో అయితే ఇక మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీ జీవితం అనేది అన్ని సమస్యల నుంచి రిలీఫ్ అనేది అందుకుంటారండి. మరి ఆ పరిహారం ఏమిటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం శివయ్యను ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం, మీరు అనుకున్న ప్రతి పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయండి. అలానే లక్ష్మీదేవికి స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని మాత్రం ఖచ్చితంగా పఠించండి. ప్రతి నిత్యం కాకపోయినా ప్రతి శుక్రవారం ప్రయత్నించండి. ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు అనేవి కలుగుతాయండి. అలానే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక గురుగ్రహానికి పరిహారం అనేది చేయండి. ప్రతి జీవితంలో, ప్రతి వ్యక్తి జీవితంలో గురుగ్రహం అనేది బలంగా ఉంటే ఎటువంటి సమస్యలు కూడా రావండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి కూడా. అలానే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు కూడా. ఇకపోతే మీరు వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ ఏ పనిలో అయినా సరే తరచుగా నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే గనక, లేదా ఇంట్లో శ్రేయస్సు లేదంటే గోమాతకు ఆహారంగా అందించండి. అలానే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి చూడండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. మీకు తెలియకుండానే మీ ఇంట్లో ఒక తేజస్ అనేది లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుందండి. కాబట్టి మంగళవారం రోజు కానీ లేదా శుక్రవారం రోజు కానీ మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఆవునేత దీపాన్ని ఒకసారి వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీకు తెలియకుండానే మీ ఇంట్లో కనక వర్షం అనేది కురుస్తుంది. అలానే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఈ మేషరాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోవడానికి అవకాశం అనేది కూడా ఉంటుందండి. కాబట్టి మీకు వీలు కుదిరినప్పుడల్లా, మీకు అంటే సమయం ఉన్నప్పుడల్లా అండి దేవత ఆరాధన చేసుకోండి. ఇలా ఈ పరిష్కారాలతో మీకు ఆర్థిక పరిస్థితి అనేది చాలా కూడా బాగా మెరుగుపడుతుందండి. మీరు ఎక్కువ సమయాన్ని దైవనామస్మరణలో ఎక్కువగా స్పెండ్ చేయండి, చాలండి. మీకు ఎటువంటి సమస్య అనేది రాదిక. సమాజంలో మీకు గౌరవం అనేది పెరుగుతుంది. అన్ని రంగాల్లోనూ మీరు ముందుంటారు. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు. ఈ మేషరాశి జాతకులకి బుధవారం అనేక రకాలుగా కలిసి వస్తుందండి.
అలానే మీకు అదృష్టవంతులైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీకు బాగా ఏ పని చేసినా కూడా ఆ రోజున వెళితే విజయవంతంగా తిరిగి ఇంటికి వస్తారండి. ఎలాంటి కార్యక్రమాన్ని అయినా సరే బుధవారం ప్రారంభిస్తే గనక మీరు దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలానే శనివారం, శుక్రవారం కూడా మీకు బాగా సామాన్యమైన ఫలితాలు కూడా అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం మేషరాశి జాతకులు ఏ మాత్రం కూడా కలిసిరాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒకవేళ తప్పదు అనుకున్న రోజుల్లో ఆ రోజు వెళ్ళే ముందు ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుని వెళ్ళండి. అలానే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు గనక మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పులు కలిగిస్తాయండి. అలానే నల్ల నువ్వులను దానం చేయడం వల్ల మీకు శని దోషం కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకులు గింజలు నమలడం వల్ల మీకు మంచి శుభఫలితాలు కూడా కలుగుతాయండి. అలానే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మీకు మంచి ప్రయోజనాలు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు ఉన్నతిలో పేదవారికండి మీ శక్తికి తగ్గట్టు వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, ధనరూపణ ఏదైనా సరే దానం చేయండి. ఖచ్చితంగా మీకు అపారమైన పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందండి. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయి, వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుందో అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. అలానే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలను ఖచ్చితంగా పాటించండి చాలు. రాబోయే రోజుల్లో లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు అయితే మేషరాశి వారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.